ap bjpలో వర్గపోరు ముదురుతోంది. తొలి నుంచి బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీలు మారకుండా పనిచేస్తున్న బీజేపీ నేతలకు, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వలస నేతలకు మధ్య ఇప్పుడు ఆధిపత్య పోరు బీజేపీలో నడుస్తోంది ఏపీ బీజేపీలో. అయితే వలస నేతలదే పైచేయి అవుతూ ఉండడం పాత బీజేపీ నేతలు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు ఆ పరిస్థితిని. ఏకంగా హైకమాండ్కు 16 మంది సీనియర్ నేతలు ఒక లేఖ రాశారు. ఏపీలో జరుగుతున్న పరిణామాలు, బీజేపీని దెబ్బతీసేలా సాగుతున్న కుట్రలను అందులో వివరించారు. పొత్తు పేరుతో బీజేపీని మరోసారి దెబ్బ కొడుతున్నారు అన్న అంశాన్ని కూడా 16 మంది సీనియర్ నేతలు బీజేపీ హైకమాండ్కు వివరించారు. పురంధేశ్వరి తెరపైన కనిపించకపోయినప్పటికీ అభ్యర్థుల ఎంపికలో ఆమె పాత్ర పెద్దగా లేదు అన్న అభిప్రాయాన్ని పైకి కల్పించేలా చేస్తూనే అంతర్గతంగా మొత్తం చక్రం తిప్పుతూ ఉన్నారు. ఆమె వర్గానికి, చంద్రబాబు నాయుడుకు అనుకూలమైన వ్యక్తులకు టికెట్లు దక్కేలా పావులు కదుపుతున్నారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ 2 దశాబ్దాలుగా గెలవని సీట్లన్నింటినీ కూడా బీజేపీకి అంటగడుతున్నారు. 6 ఎంపీ సీట్లు ఇచ్చామని చెప్తూ ఉన్నప్పటికీ వాటిలో అత్యధికం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అనుకూలమైన స్థానాలు, తెలుగుదేశం పార్టీకి ఈ కూటమికి పూర్తిగా ప్రతికూలంగా ఉండే స్థానాలే. వాటన్నింటినీ బీజేపీ మెడకు కట్టేస్తూ ఉన్నారు. కేవలం బీజేపీని వాడుకొని మరోసారి వదిలేసేందుకు ఇదంతా ఒక ప్లాన్ చేస్తున్నారు పద్ధతి ప్రకారం అని కూడా బీజేపీలోని ఒక వర్గం నేతలు ఆరోపిస్తున్నారు. దాంతోపాటు పురంధేశ్వరి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా మితిమీరి జోక్యం చేసుకుంటున్నారు అభ్యర్థుల ఎంపికలో అని కూడా బీజేపీలోని ఒక వర్గం నేతలు ఆరోపిస్తున్నారు. ఇటీవల సీట్ల పంపకాలపై చర్చించేందుకు కేంద్ర మంత్రి షెకావత్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు బైజయంత్ వచ్చిన సమయంలో, దుర్గమ్మను దర్శించుకునేందుకు వెళ్ళిన సమయంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా వారితో ఉన్నారు. ఆ ఫోటోలను కూడా ఇప్పుడు బీజేపీలోని ఒక వర్గం ప్రధానంగా ఎత్తి చూపుతోంది. దగ్గుబాటి వెంకటేశ్వరరావు జోక్యం చేసుకుంటున్నారు, వారితో చర్చలు జరిపారు. ఇదంతా ఈ ఫోటోలు కూడా ఒక నిదర్శనం అని చెప్పి బీజేపీలోని ఒక వర్గం నేతలు అయితే ఆరోపిస్తున్నారు. భారీగా డబ్బులు కూడా చేతులు మారుతున్నాయన్న ఆరోపణలు కూడా ఒకవైపు నుండి వస్తూ ఉన్నాయి. సో 16 మంది సీనియర్ నేతలు అయితే బీజేపీ హైకమాండ్కు లేఖ రాశారు. పురంధేశ్వరి ఆమె భర్త పైన కూడా ఫిర్యాదు చేసినట్టు చెబుతూ ఉన్నారు. సో బీజేపీ హైకమాండ్ నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అన్నదైతే చూడాలి. అయితే అంతో ఇంతో అవకాశాలు ఉన్న సీట్లను కూడా పురంధేశ్వరి, ఆమె మనుషులు తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న బీజేపీలోని వ్యక్తులకే కేటాయిస్తున్నారే కానీ తొలి నుంచి బీజేపీ సిద్ధాంతాలకు కట్టుబడి ఏపీలో బీజేపీ సొంతంగా బలపడాలన్న ఉద్దేశంతో గతంలో తెలుగుదేశం పార్టీని కూడా వ్యతిరేకిస్తూ పనిచేసిన ఒరిజినల్ పాత బీజేపీ నాయకులకు మాత్రం ఈ పొత్తులో భాగంగా అన్యాయం చేస్తున్నారని కూడా 16 మంది సీనియర్ నేతలు బీజేపీ హైకమాండ్కు రాసిన లేఖలో సవివరంగా వివరించారు. ఏ ఏ స్థానాలు ఏ కేటగిరీ కింద ఇచ్చారు, ఎక్కడ వైసీపీ బలంగా ఉంది, అలాంటి స్థానాల్ని ఎందుకు బీజేపీకి ఇచ్చారు అన్న వివరాలన్నింటినీ కూడా ఆ లేఖలో పొందుపరిచారు. సో బీజేపీ హైకమాండ్ ఈ దశలో జోక్యం చేసుకుంటుందా, ఏం జరుగుతుంది అన్నది అయితే చూడాలి.